Private trains in India అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. So ministry of railways 150 modern private trains కి 100 రూట్స్ లో ఆపరేట్ చేయగలిగే రైట్స్ ని ఇస్తూ బిడ్డింగ్ కి ఇన్వైట్ చేయడం జరిగింది. దీని ద్వారా 30,000 crores investment railways లోకి వస్తుందని మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ ఎస్టిమేట్ చేస్తుంది. సో ఈ కాంటెక్స్ట్ లో అసలు ప్రైవేట్ ట్రైన్స్ ని తీసుకురావడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఛాలెంజెస్ ఏంటి, వే ఫార్వర్డ్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చూద్దాం. సో ప్రస్తుతం మన ఇండియన్ రైల్వేస్ సినారియో చూసుకున్నట్లయితే ప్యాసింజర్ సెక్టర్ మొత్తం కూడా ఇండియన్ రైల్వేస్ కంట్రోల్లోనే ఉంది. ఇది మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ కంట్రోల్లో ఉన్న ఒక డిపార్ట్మెంటల్ అండర్టేకింగ్, రైట్? సో ఇది కంప్లీట్ గా ఇండియన్ రైల్వేస్ అండర్ లోనే ఉంది. ప్రైవేట్ వాళ్ళకి ఎటువంటి అనుమతి లేదు ప్యాసింజర్ సెక్షన్ లో. ఫ్రైట్ అంటే గూడ్స్ సెక్షన్ లో, గూడ్స్ ట్రైన్స్ సెక్షన్ లో ప్రైవేట్ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. కానీ అందులో కూడా మనకి ఎక్కువగా ప్రైవేట్ వాళ్ళు లేరు. సో సినారియో ఇలా ఉండగా ఇప్పుడు కరోనా పాండమిక్ వచ్చి ఫండ్స్ క్రైసిస్ కూడా రావడం వల్ల రైల్వేస్ కి రెవెన్యూ లాస్ జరగడం వల్ల, అట్లాగే ముందు నుంచి కూడా రైల్వేస్ అనేది లాస్ మేకింగ్ లో ఉండటం వల్ల, ప్రతి సంవత్సరం లాస్ మేకింగ్ లోనే ఉండటం వల్ల కాస్ట్ కటింగ్ అనేది చెయ్యాలని రైల్వేస్ నిశ్చయించుకుంది. దాని input cost or operating cost ఎలాగైనా తగ్గించాలని ఫిక్స్ అయింది. దీనికోసం ఒక కమిటీని అపాయింట్మెంట్ చేయగా బిబేక్ దెబ్రాయ్ అనే కమిటీ కూడా ప్రైవేట్ కంపెనీస్ కి ఇండియన్ రైల్వేస్ చేసే కొన్ని పనులు అప్పచెప్పడంలో తప్పేమీ లేదని సజెషన్ ఇచ్చింది. సో ఈ సజెషన్ లో భాగంగానే ప్రైవేట్ కంపెనీస్ కి ట్రైన్స్ ని ఆపరేట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం అనేది ఇప్పుడు జరిగింది, రైట్? ఇందులో భాగంగానే ఆల్రెడీ 3 ట్రైన్స్ ఇండియాలో స్టార్ట్ అయ్యాయి. తేజాస్ అని IRCTC చేత నడపబడుతున్న ట్రైన్స్ 3 ఉన్నాయి. ఫస్ట్లీ ఢిల్లీ నుంచి లక్నోకి వెళ్ళే తేజాస్ ట్రైన్, సెకండ్లీ ముంబై నుంచి అహ్మదాబాద్కి వెళ్ళే తేజాస్ ట్రైన్, థర్డ్లీ కాశీ నుంచి మహాకాల్కి వెళ్ళే తేజాస్ ట్రైన్. ఈ 3 ట్రైన్స్ కూడా IRCTC అంటే ఇండియన్ రైల్వేస్ కమర్షియల్ వింగ్ నడుపుతుంది, రైట్? సో ఇదే విధంగా ఇవి సక్సెస్ అయినట్లే కంప్లీట్ గా ప్రైవేట్ కంపెనీస్ కి ఎందుకు ఛాన్స్ ఇవ్వకూడదని ప్రస్తుతం గవర్నమెంట్ బిడ్డింగ్ స్టార్ట్ చేసింది. అయితే ప్రాసెస్ ఏంటో మనం చూసినట్లయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, రైల్వేస్ ని కంప్లీట్ గా మనం ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టట్లే. కేవలం ట్రైన్స్ ఆపరేటింగ్ అంటే ట్రైన్స్ ని నడిపే బాధ్యత మాత్రమే మనం ప్రైవేట్ ప్లేయర్స్ కి ఇస్తున్నాం, ప్రైవేట్ కంపెనీస్ కి ఇస్తున్నాం, right? Tracks, railway tracks maintenance, railway signalling, railway regulation ఇవన్నీ కూడా ఇండియన్ రైల్వేస్ కంట్రోల్లోనే ఉన్నాయి. ఇది మనం తెలుసుకోవాలి. అండ్ రెవెన్యూ షేరింగ్ మోడల్ ద్వారా అవుతుంది. అంటే ప్రైవేట్ కంపెనీస్ ఇయర్ అంతా ట్రైన్స్ ఆపరేట్ చేసి వచ్చిన రెవెన్యూలో కొంత భాగం లైసెన్స్ ఫీజుగా గవర్నమెంట్ కి ఇవ్వాలి. ఇలాగ ఒక రెవెన్యూ షేరింగ్ కాంట్రాక్ట్ అనేది గవర్నమెంట్ కి ప్రైవేట్ కంపెనీస్ కి మధ్యన ఉంటుంది, రైట్? అండ్ ఆల్సో మార్కెట్ బేస్డ్ ప్రైసెస్ అంటే ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళకి నచ్చిన ప్రైసెస్ వాళ్ళు చార్జ్ చేసుకునే రైట్ కూడా గవర్నమెంట్ ఇచ్చింది. ఇందులో ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఇచ్చింది, డిమాండ్ సప్లై బట్టి ప్రైసెస్ డిసైడ్ చేసుకోవడానికి. సో ఇది ఓవరాల్ ప్రాసెస్. అయితే ఈ స్టెప్ తీసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే రైల్వేస్ మీద ఉన్న ఫైనాన్షియల్ బర్డెన్ చాలా వరకు తగ్గించవచ్చు, మెయింటెనెన్స్ కాస్ట్ చాలా వరకు తగ్గించవచ్చు, ఆపరేటింగ్ కాస్ట్ తగ్గించవచ్చు, అట్లాగే కంజెషన్ అనేది తగ్గించవచ్చు. అంటే డిమాండ్ చాలా ఎక్కువ ఉంది, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళే జనాల సంఖ్య చాలా ఎక్కువ ఉంది, కానీ ట్రైన్లు అన్ని లేవు, దానివల్ల కంజెషన్ అనేది అవుతుంది. అది అవ్వకుండా డిమాండ్ కు తగ్గట్టుగా ట్రైన్లు కూడా సప్లై చేయాలంటే ప్రైవేట్ కంపెనీస్ తీసుకొస్తే చాలా వరకు మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పెరుగుతుంది అండ్ కొత్త టెక్నాలజీ వస్తుంది, కొత్త జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటే రైల్వే ఆపరేటింగ్ అంతా కూడా ప్రైవేట్ కంపెనీస్ ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి చాలా జాబ్ క్రియేషన్ జరుగుతుంది అండ్ ఎఫిషియన్సీ పెరిగి డిలేస్ అనేవి తగ్గుతాయి, సేఫ్టీ కూడా పెంచొచ్చు అని రైల్వే మినిస్ట్రీ చెప్తుంది. అండ్ ప్రజలకి వరల్డ్ క్లాస్ ఎక్స్పీరియన్స్ అనేది ఇవ్వచ్చని, క్వాలిటీ ఆఫ్ సర్వీస్ అనేది పెంచొచ్చని, రైట్? అండ్ ఆల్సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావచ్చని రైల్వేస్ లోకి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయొచ్చని, అట్లాగే ప్రైవేట్ కంపెనీస్ తీసుకొస్తే ప్రైవేట్ కంపెనీస్ కి ఇండియన్ రైల్వేస్ కి ఒక మంచి కాంపిటీషన్ అనేది ఉండి ఇండియన్ రైల్వేస్ కూడా మంచి సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తాయని చెప్తా ఉంది రైల్వే మినిస్ట్రీ, రైట్? సో ఇవన్నీ కూడా కొన్ని బెనిఫిట్స్ రైల్వేస్ తీసుకురావడం వల్ల. అయితే కొన్ని ఛాలెంజెస్ ఏంటో మనం చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి లిమిటెడ్ కవరేజ్. అంటే ప్రైవేట్ కంపెనీస్ ప్రాఫిట్స్ కోసం ట్రైన్స్ ని ఆపరేట్ చేస్తాయి కాబట్టి ఎక్కడైతే వాళ్ళకి గిరాకీ ఎక్కువ ఉందో, ఎక్కడైతే మార్కెట్ ఎక్కువ ఉందో కేవలం ఆ ప్రాంతాల మధ్యనే వాళ్ళు ఎక్కువగా ట్రైన్స్ ని వేసే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల రూరల్ ఏరియాస్ కి అర్బన్ ఏరియాస్ కి మధ్యన ఉన్న భేదం ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది, ఆ ఇన్ఈక్వాలిటీస్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది, అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు ట్రైన్. రెండవ ప్రాబ్లం ప్రైస్. ప్రైవేట్ కంపెనీస్ ఎక్కువ ప్రైసెస్ చార్జ్ చేస్తే మార్కెట్ లో ఉన్న డిమాండ్ బట్టి ప్రైసెస్ పెంచుకుంటూ పోతే ఒక కామన్ మ్యాన్ ఎఫోర్డబిలిటీ అనేది కష్టం అవుతుంది, కొనుక్కోలేడు. Especially poor people and lower income, అంటే తక్కువ జీతం వచ్చే ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. థర్డ్ వచ్చేసి అకౌంటబిలిటీ, జవాబుదారీతనం, రైట్? మనం చూస్తున్నాం ప్రైవేట్ ఇండస్ట్రీస్ నుంచి అవుతున్న గ్యాస్ లీక్స్ అవనండి, బ్లాస్ట్స్ అవనండి, లేకపోతే మెడికల్ సెక్టర్ లో అవుతున్న ఇష్యూస్ అవనండి, ప్రైవేట్ వాళ్ళ నుంచి జవాబుదారీతనం అనేది కూడా ఒక పెద్ద ప్రాబ్లమే మనకి, అది కూడా ఒక ఛాలెంజ్. అండ్ ఆల్సో ఒక ఇండిపెండెంట్ రెగ్యులేటర్ కూడా లేడు ఇండియన్ రైల్వేస్ లో, అది కూడా ప్రాబ్లం. ఎందుకంటే రెగ్యులేటర్ అంటే అన్ని కూడా జాగ్రత్తగా అవుతున్నాయో చూసుకునేది ఇండియన్ రైల్వేసే, ట్రైన్స్ ని నడిపేది కూడా ఇండియన్ రైల్వేస్. అయితే ఇప్పుడు మనం ప్రైవేట్ కంపెనీస్ కి ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి రైల్వేస్ ఆపరేట్ చేయడంలో, సో ఇండియన్ రైల్వేస్ ప్రైవేట్ కంపెనీస్ కి కాంపిటీటర్, అలాగే ఇండియన్ రైల్వేస్ రెగ్యులేటర్ కూడా. సో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది కష్టం ఇక్కడ, రైట్? అదే ఆపరేట్ చేస్తూ అదే రెగ్యులేట్ చేయడం అంటే అదంత కరెక్ట్ కాదు, పొలిటిసైజేషన్ కి స్కోప్ ఎక్కువ, రైట్? సో ఒక ఇండిపెండెంట్ రెగ్యులేటర్ లేడు, అది కూడా ప్రాబ్లమే. అండ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఇంతకు ముందు ఈ పనులన్నీ రైల్వేస్ చేసేది, కానీ ఇప్పుడు మనం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాం. సో రైల్వేస్ జాబ్స్ కొన్ని పోతున్నాయని వస్తున్న ఆరోపణలు కూడా ఒక ఛాలెంజ్ అనే చెప్పాలి ఈ స్టెప్ కి. అండ్ ప్రైవేట్ వాళ్ళు మొనోపలి కూడా చేసే అవకాశాలు ఎక్కువ, అంటే కేవలం కొంతమంది ప్రైవేట్ కంపెనీల వాళ్ళ గుప్పెట్లో పెట్టుకోవచ్చు రైల్వే సెక్టర్, రైట్? దానివల్ల ప్రైసెస్ అనేవి వాళ్ళకి నచ్చినట్టు పెంచుకోవచ్చు. సో ఇది కూడా ఒక మేజర్ ఇష్యూవే. అండ్ ట్రేడ్ యూనియన్స్ నుంచి వస్తున్న రెసిస్టెన్స్ కూడా ఒక పెద్ద ప్రాబ్లం అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చేసే ఆరోపణ ఏంటంటే ఇది ప్రైవేటైజేషన్ వైపుకు ఒక దారని. ఎందుకంటే మనం రోడ్ ట్రాన్స్పోర్ట్ చూసినా, ఎయిర్ ట్రాన్స్పోర్ట్ చూసినా ప్రైవేట్ ప్లేయర్స్ వచ్చాక ఎయిర్ ఇండియా పరిస్థితి ఎలా అయిందో, అట్లాగే ప్రైవేట్ కంపెనీస్ వచ్చిన తర్వాత మన ఆర్టీసీ పరిస్థితి ఏమైందో మనకు తెలిసిందే, లాస్ మేకింగ్ లోకి వెళ్ళాయి. సో ఇలాగా వీళ్ళది కూడా అవుతుందేమోనని ఒక ఆరోపణ, రైట్? అది కూడా ఒక ఛాలెంజ్. అండ్ అగ్రికల్చర్ కి ఇండస్ట్రీకి వాళ్ళ గూడ్స్ ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి రైల్వేస్ అనేది కొంచెం బాగా యూస్ఫుల్. అయితే ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళ ధరలు పెంచుకుంటూ పోతే అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ కూడా ట్రాన్స్పోర్టేషన్ కి లాజిస్టిక్స్ కి చాలా ఇష్యూ అవుతుంది, రైట్? అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది ప్రైవేటైజేషన్ ఆఫ్ ఇండియన్ రైల్వేస్ కాదు, రైట్? ఇది ప్రైవేటైజేషన్ ఆఫ్ ఇండియన్ రైల్వేస్ కాదు. ఇండియన్ రైల్వేస్ ఇప్పటికీ కూడా కంప్లీట్ గా మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ కంట్రోల్లో ఉన్న ఒక డిపార్ట్మెంట్ అండర్టేకింగ్. మనం కేవలం రైల్వే ట్రైన్స్ ని ఆపరేట్ చేసే పవర్ మాత్రమే ప్రైవేట్ కంపెనీస్ కి ఇస్తున్నాం, రైట్? ఇది మనం గమనించాలి. సో ఓవరాల్ గా కంక్లూజన్ కి వస్తే క్యాపిటలిజం అంటే ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువ స్కోప్ ఇవ్వడం, ప్రైవేట్ వాళ్ళే ఎకానమీలో మెయిన్ రోల్ ప్లే చేయటం. క్యాపిటలిజం కి స్కోప్ ఇవ్వాలి, కానీ అది ఎండ్ అవ్వకూడదు, right? Capitalism should be a means but not an end. అంటే క్యాపిటలిజం ని యూజ్ చేసుకుని కంట్రీకి కావాల్సిన సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్ ని మనం ప్రొవైడ్ చేయాలి, అంతేగాని ఎకానమీని క్యాపిటలిస్ట్ చేతులకి వదలకూడదు, రైట్? ఇది దృష్టిలో పెట్టుకుని ఇండియన్ రైల్వేస్ ని ప్రైవేట్ కంపెనీల వాళ్ళ చేతిలో పెట్టాలి. సో అండ్ ఆల్సో ఇంకొక సజెషన్ ఏంటంటే ప్రైవేట్ కంపెనీస్ ని ఇన్వైట్ చేయడం బదులు మన ఇండియన్ రైల్వేస్ ని మనం ఎందుకు చక్కదిద్దుకోవాలి, మన ఇండియన్ రైల్వేస్ ని మనం ఎందుకు ఒక మంచి కంపెనీలా తయారు చేసుకోవాలి, ఒక మంచి ఇండిపెండెంట్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పెట్టి వాళ్ళకి కొంత ఫ్రీడమ్ ఇస్తే డెఫినెట్ గా పొలిటికల్ ప్రెషర్స్ కి లొంగి ప్రైసెస్ తగ్గించి లాస్ లోకి తీసుకెళ్లకుండా ప్రాఫిట్స్ ని, లాస్ ని, డిమాండ్ ని, సప్లై ని, మార్కెట్ ని దృష్టిలో పెట్టుకుని వైజ్ గా డెసిషన్స్ తీసుకునే ఛాన్సెస్ ని ఎందుకు మనం పెంచలేం, ఎందుకు దాన్ని ఒక మంచి కంపెనీలా చేయలేం, ఎందుకు దాన్ని మోడర్నైజ్ చేయలేం? ఇది కూడా ఒక సజెషన్. అండ్ ఇంకొక సజెషన్ ఏంటంటే రైల్వే ట్రైన్స్ ఆపరేటింగ్ లాంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్ ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వడం, వేరే నాన్ కోర్ పనులు ఏవైతే ఉన్నాయో, అంటే స్టేషన్స్ మెయింటెనెన్స్ అవనివ్వండి, ట్రైన్స్ మెయింటెనెన్స్ అవనివ్వండి, క్యాటరింగ్ అవనివ్వండి, హాస్పిటాలిటీ అవనివ్వండి, ట్రైన్లో హోటల్ మేనేజ్మెంట్ అవనివ్వండి, ఇలాంటి నాన్ కోర్ పనులన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా. సో దానివల్ల బర్డెన్ తగ్గుతుంది గవర్నమెంట్ మీద. ఆపరేటింగ్ ని గవర్నమెంట్ చేతిలోనే ఉంచుకోండి. ఇది కూడా ఒక సజెషన్ అనమాట. సో ఓవరాల్ గా చూసినట్లయితే ప్రైవేట్ కంపెనీస్ ని మనం ఎకానమీలోకి తీసుకొచ్చింది మన ఇండియాస్ సోషో ఎకనామిక్ డెవలప్మెంట్ ని, ఆ గోల్స్ ని అచీవ్ చేయడానికి, అంతేగాని కంప్లీట్ గా ప్రైవేటైజేషన్ కి వదిలేయడానికి కాదు.